The Lord. Praise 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 the Lord. ఈ యొక్క ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో దేవుణ్ణి ఆరాధించండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో పలికిన రీతిగా అడగండి మీకు ఇవ్వబడును అని పలికినటువంటి దేవుడు మీరు ఎటువంటి హృదయముతో అడుగుతున్నారు? పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను ఆయనను అడగమని ప్రభువు పలుకుతూ ఉన్నాడు. మనందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాడు. కనుక ఏ యొక్క సమస్యలతోనైతే నీవు ఈ సన్నిధికి చేరి ఉన్నావు, ఏ బాధలతోనైతే నీ కుటుంబము నాశనం అవుతూ ఉన్నదో, ఏ కుటుంబ సమస్యలైతే నిన్ను వేధిస్తూ ఉందో, రోధిస్తూ ఉందో, వాటన్నిటిని కూడా ఈ రోజు ఈ యొక్క తరుణంలో ప్రభు ముందు ఉంచుతూ ఒక బలమైనటువంటి ఉద్దేశాన్ని ఈ యొక్క ఆరాధనలో సమర్పిస్తూ ఆ యొక్క ఉద్దేశాన్ని దేవుడు ఫలప్రదం చేయాలని మీరందరూ కూడా ప్రార్థించమని మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తూ ప్రభు శక్తి ప్రార్థనా బలము మనకు దయచేయాలని మనమందరం కూడా ఆ ప్రభుని అడుగుదాం. ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రార్థనా శక్తి
గట్టిగా పాడదాం, స్వరములతో పాడదాం,
నీ పరలోక
గొంతెత్తి దేవుని స్తుతించుదాం.
కావాలయ్యా.
ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా.
యేసయ్యా
కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. అందరూ కలిసి పాడదాం. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏలియా ఒక్కడే ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో నా ప్రభువు బలమైనటువంటి దేవుడు, నా ప్రభువు జీవము గల దేవుడు, నా ప్రభువు శక్తివంతమైనటువంటి దేవుడు అని ఇదిగో బాలు దేవతల ముందు ఇదిగో ప్రభు యొక్క మహిమను గురించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను, నీ ఒక్కడవే నన్ను ఆదరించేవాడవు, నీ ఒక్కడవే నా హృదయాన్ని చూసేటటువంటి వాడవు, నీ ఒక్కడవే నాకు మనశ్శాంతినిచ్చేవాడవు, నీ ఒక్కడవే నా భారాన్ని తీసేటటువంటి వాడవు. కనుక ప్రభువా, ఇదిగో నా యొక్క గొంతుతో నిన్ను స్మరిస్తూ ఉన్నాను, నా చేతులతో నిన్ను స్తుతిస్తూ ఉన్నాను ప్రభా, నా హృదయముతో నిన్ను స్తుతిస్తూ ఉన్నాను ప్రభువా అని హృదయపూర్వకంగా మనం స్తుతించుదాం. ఏలియా ప్రార్థించగా పొందిన శక్తి నేను ప్రార్థించగా దయచేయుమా. ఏలియా ప్రార్థించగా పొందిన శక్తి నేను ప్రార్థించగా దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరే భాగ్యమీయవా, ప్రార్థించి నిన్ను చేరే భాగ్యమీయవా, నిరంతరం ప్రార్థింప కృపనీయవా, నిరంతరం ప్రార్థింప కృపనీ. అందరు కలిసి పాడదాం. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఎన్నో బలహీనతతో మనము ప్రభు సన్నిధికి వచ్చి ఉన్నాం.
అడుగడుగునా మనకు బాధలే, అడుగడుగునా మనలను మోసం చేసేటువంటి వారే మనకు కనబడుతూ ఉంటారు. అడుగడుగునా మనము ఏ విధంగా వారిని లొంగ తీసుకోవాలా అని ఎదురు చూసేటటువంటి వ్యక్తుల మధ్యనే మనం ఉంటూ ఉన్నాం. పేతురును చూడండి, ఎన్నోసార్లు బలహీనత కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ ప్రభు ఆత్మను పొందుకొని ఉన్నాడో, ఎప్పుడైతే ఆయన అభిషేకాన్ని పొందుకొని ఉన్నాడో, ఇదిగో ప్రజలందరి ముందు ఆర్భాటంగా వెళ్ళి నా దేవుణ్ణి మీరు అనుసరించండి, నా దేవుణ్ణి మీరు స్తుతించండి, నా దేవుణ్ణి మీరు నమ్ముకొనండి అని బలమైనటువంటి సాక్ష్యాన్ని పలికి ఉన్నాడు. కనుక మనమందరం కూడా ప్రభు యొక్క ఆత్మను పొందుకొని, ఇదిగో ప్రభు కోసం ఏ విధంగానే పేతురు నేను జీవించినా మరణించినా ప్రభు నీకోసమే నేను ఉంటానని పలికినటువంటి రీతిగా ఆ ప్రభు ఆత్మ మనల్ని కూడా బలపరిచేలాగిన ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు ఆత్మ మనల్ని కూడా అభిషేకించేలాగిన ప్రార్థన చేద్దాం. పేతురు ప్రార్థించగా నీ ఆత్మతో నింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. పేతురు ప్రార్థించగా నీ ఆత్మతో నింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె ఈ చిన్ని వాడిని అభిషేకించు, ఈ చిన్ని వాడిని అభిషేకించు. ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. పాడండి. దేవుని సన్నిధికి వచ్చి ఇదిగో ఉట్టి చేతులతో మనం ఉండకూడదు. దేవుని చప్పట్లతో ఆయన స్తుతించాలి. మనకిచ్చినటువంటి స్వరములతో ఆయనను స్తుతించాలి. మనకిచ్చినటువంటి అవయములతో ఆయన స్తుతించాలి. మనకిచ్చినటువంటి బలముతో ఆయనను అభిషేకించాలి. మనకిచ్చినటువంటి ఆత్మశక్తితో ఆయనను బలపరచాలి. కనుక ప్రార్థించండి. ప్రభువా, నీ యొక్క అభిషేకాన్ని మాకు దయచేయి. నీ యొక్క అభిషేకంతో మమ్మల్ని నింపండి ప్రభువా. ఇదిగో మాలో ఉన్నటువంటి ఆ బలహీనతలను తీసివేయండి. మాలో ఉన్నటువంటి చెడు గుణాలను తొలగించండి ప్రభువా. నీ యొక్క శక్తితో మమ్మల్ని బలపరిచి ప్రభువా. ఇదిగో మాకున్నటువంటి ఆ చెడు వ్యసనాల నుండి మేము బయటకు వచ్చేలాగిన ప్రభువా మమ్మల్ని అభిషేకించండి. శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, ప్రార్థనా శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. భారములచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతినిచ్చెదను అని పలికిన దేవా, నీకే ఆరాధన. భారములచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతినిచ్చెదను అని పలికిన దేవా, నీకే ఆరాధన. భారములచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతినిచ్చెదను అని పలికిన దేవా, నీకే ఆరాధన. స్తోత్రమయ్యా, నీకే నా హృదయపూర్వక ఆరాధన, నీకే దేవా నా ఆత్మపూర్వక ఆరాధన, నీకే దేవా నా బలముతో ఆరాధన, నీకే దేవా నా హృదయపూర్వక ఆరాధన. ప్రార్థించండి. ప్రార్థించిన ప్రతి వారికి కూడా, అడిగిన ప్రతి వారికి కూడా ఇంకా అనేక విధాలుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని పలికిన దేవుడు. ఇదిగో మీరు పవిత్రాత్మను అడిగితే ఇంకా ఎంత గొప్పగా నేను ఇస్తాను అని పలికినటువంటి దేవుడు మనల్ని పవిత్రాత్మతో నింపుతూ, ఇదిగో ఈ వాక్యము ద్వారా మన పాపములల్లా పరిశుద్ధ తొలగించబడాలని, మన పాపములల్లా కూడా శుద్ధి చేయాలని, ఇదిగో ఈ యొక్క వాక్యము ద్వారా మనలందరినీ కూడా పవిత్రపరచాలని, ఈ వాక్యము ద్వారా, ఈ ఆరాధన ద్వారా మనలందరినీ కూడా దేవుడు బలపరచాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రమయ్యా, నీకే నా ఆరాధన, అభిషేకించు దేవా. ఇక్కడ గుమి కూడినటువంటి మమ్మలందరినీ నీ ఆత్మతో అభిషేకించు, అభిషేకించు దేవా, నీ బలముతో మమ్ము అభిషేకించు, అభిషేకించు దేవా, నీ శక్తితో మమ్ము అభిషేకించు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
Gethsemane తోటలో ప్రభు తన శిష్యులను అడుగుచూ ఉన్నాడు.